దేవుని మందిరాన్ని ఆత్మీయంగా మనం కడుతున్నప్పుడు మనకి ఏముంటాయంటే ఆటంకాలు. నెహెమ్యా కడుతున్నప్పుడు ఆటంకాలు వచ్చాయి. ఎవరితో వచ్చాయంటే పిల్లరా, నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందాం. హోరీనీయుడైన సన్బల్లటును అమ్మోనీయుడైన టోబియాను దాసుడును ఇశ్రాయేలుకు
అమ్మోనీయుడైన టోబీయాను దాసుడును ఇశ్రాయేలును క్షేమము కలుగజేయు
క్షేమము కలగచేయు ఒకడు వచ్చునని
ఒకడు వచ్చెనని విని బహుగా దుఃఖపడిరి.
చాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. మరి ఈ సమయంలో గొప్ప దేవుడు చదివిన మాట నుంచి మా అందరితో మాట్లాడి మహిమ మీరు పొందమని యేసు నామములో అడిగి పొందుకొని మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
మంచిది ప్రియులారా, నేను అంటున్నాను, మనం ఎంత ప్రార్థన చేస్తామో దేవుడు మనకు కావలసిన సహాయాన్ని, నెహెమ్యాకు కావలసిన సహాయము, మనకు కావలసిన మానులు, తాకీదులు అన్నింటినీ సమకూర్చాడు రాజు ద్వారా. దేవుడు కృపని నెహెమ్యా ఎంతగానో దేవుని స్తుతించాడు. ఎప్పుడైతే మరి నెహెమ్యా మందిరాన్ని కట్టడానికి పూనుకున్నాడో, ఇశ్రాయేలుకు క్షేమము కలగజేయవాడు ఒకడు వచ్చెనని విని బహుగా దుఃఖపడి. ఈ దుఃఖము అపవాదికి ఆత్మ సంబంధంగా చూస్తే ఈ సన్బల్లటును టోబియా ఈ ఇద్దరు నెహెమ్యాను ఆటంకపరిచేవారుగా ఉన్నారు. యేసు ప్రభు కూడా ఇశ్రాయేలు జీవితంలో సంతోషాన్ని కలగజేయడానికి వచ్చినప్పుడు యేసు ప్రభును కూడా అపవాది ఆటంకపరచడానికి ఎంతగానో. పిల్లరా, దేవుని మందిరాన్ని కట్టడానికి దేవుని ప్రార్థన చేసినప్పుడు సహాయం ఎంత ఉంటుందో ఆటంకాలు కూడా అంతగా ఉంటాయనే విషయాన్ని మనం గ్రహించాలి. వీరి రీతిలో ఆటంకపరిచే సన్బల్లటును టోబియాలు బయలుదేరి ఈరోజు ఆత్మీయంగా పిల్ల. ఆ రోజు భౌతికంగా జరిగిన యుద్ధం ఇది. చూడండి, నెహెమ్యా గ్రంథము ప్రియులారా 4వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం.
మేము గోడ కట్టుచున్న సమాచారం
మేము గోడ కట్టుచున్న సమాచారం విని సన్బల్లటును మిగులు కోపగించి రౌద్రుడై యూదులను ఎగతాళి చేసి
సన్బల్లటును మిగులు కోపగించి రౌద్రుడై యూదులను ఎగతాళి చేసి దొంగలను దండువారి ఎదుటను తన స్నేహితుల ఎదుటను ఇట్లనెను, దుర్బలులైన
ఇట్లను దుర్బలులైన ఈ యూదులు ఏం చేదురు?
ఈ యూదులు ఏమి చేయుదురు? తమంతట తామే ఈ పని ముగింతురా, బలులు అర్పించి బలపరుచుకుందురా, ఒక దినమందే ముగింతురా, కాల్చబడిన చెత్తను
తమంతట తామే ఈ పని ముగితురా, బలులు అర్పించి బలపరుచుకుందురా, ఒక దినమందే ముగింతురా, కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడిన రాళ్లను మరలా మరలా బలమైనవిగా చేయుదురా.
కుప్పలుగా పడిన రాళ్లను మరలా బలమైనవిగా చేయుదురా. మరియు అమ్మోనీయుడైన టోబియా అతని యొద్దను
మరియుడు అమ్మోనీయుడైన టోబియా అతని యొద్ద నుండి
వారు కట్టిన దానిపైకి
వారు కట్టిన దానిపైకి ఒక నక్క ఎగిరినట్టయినా
ఒక నక్క ఎగిరినట్టయిన వారి రాతి గోడ పడిపోవును.
పడిపో. పిల్లలు నా వైపు చూడండి, చూసారా? సన్బట్లు టోబియా, సన్బల్లటు టోబియా ఈరోజు మనకి కనపడకపోవచ్చు, కానీ వారి పనితీరు పనిచేస్తుంది. నువ్వు సంఘాన్ని కానీ నీ ఆత్మీయ జీవితాన్ని కానీ ఒక వ్యక్తిని దేవునిలో కట్టాలని నువ్వు ఎంత ప్రయత్నం చేస్తావో నిన్ను బెదిరించేవారు, నిన్ను ఆటంకపరిచేవారు, కావలసిన సహకారము దేవుడి దగ్గర నుంచి అనుగ్రహించబడిన సైన్యము నీతో ఉన్న, కట్టేవారు నీతో ఉన్న, ఆటంకపరిచేవారు, హేళన చేసేవారు, తూలనాడేవారు సన్బల్లటు టోబియా ఖచ్చితంగా ఇప్పటికీ ఆ యొక్క ప్రభావము ఉన్నది. ఆ టీము ఇప్పటికీ ఆత్మీయంగా పనిచేస్తుంది. కాబట్టి మనం గ్రహించాలి. నేనేం చేస్తారంటే భయపెట్టడానికి ప్రయత్నం చేస్తాం. ఎట్లంటున్నారంటే, ఒక నక్క మీరు ఎక్కే గోడ మీరు ఒక రోజులో కట్టేస్తారా? తమంతట తాము ఈ పని ముగితురా? బలులు అర్పించి బలపరుచుకుందరా? ఒక్క దినమంది ముగితురా? కాల్చబడిన చెత్తను కూల్చబడిన రాళ్లను మరలా బలమైన వాటిగా చేదురా? మొత్తం కాలిపోయింది, కూలిపోయింది, అంత శక్తి మీకున్నదా అని గొలియాతు సవాలు వేసినట్లే ఎక్కడ సౌలుతో గొలియాతు ఎలాగ దూషించాడో అట్లా ఒక్కొక్క తరంలో ఒక్కొక్క సమయంలో అపవాదిగాడు ఒక్కొక్కరిని వాడుకోవడం మొదలుపెట్టాడు. వింటున్నారండి? ఒక్కొక్కరిని వాడుకోవడం మొదలుపెట్టాడు. మనం ఎంతగా దేవుని మందిరం కట్టాలని ఎంత ప్రయత్నం చేస్తామో అంత ఆటంకం నీకుంటుంది, గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. మీరు ఎలా కట్టారు అనే దాన్ని కూడా మనం ధ్యానం చేసుకుందాం పిల్లరా. అయితే ఈరోజు సన్బల్లటు సన్బల్లటు టోబియా గురించి కొద్ది ధ్యానం చేద్దాం. ఆటంకపరిచే సన్బల్లటు టోబియా ఈరోజు ఎలాగుంటారు, వారి పనితీరు ఎలాగుంటుందని మనం గ్రహిద్దాం. వారు మొదట నిన్ను ఏం చేస్తారంటే నిన్ను ప్రశ్నలతో ముంచెచ్చుతా ఉంటారు. మీరు చేయగలుగుతారా అని చేసి తర్వాత ఏమంటారు, నిన్ను తిరస్కారంగా మాట్లాడుతూ ఉంటారు, నిన్ను కృంగతీస్తా ఉంటారు, నిన్ను బలహీనపరుస్తూ ఉంటారు. అప్పుడు వారు ఉన్నారు కాబట్టి వీరేం చేశారంటే నెహెమ్యా వీరి టీము ఒక చేతితో కత్తి పట్టుకొని ఇంకో చేతితో. ఈరోజు మన జీవితంలో కూడా ఇది జరగాలి ఖచ్చితంగా. ఆమేన్.
ఆమేన్.
అలాగ మనం లేకపోతే, నెహెమ్యా అంత అలర్ట్గా మనం లేకపోతే నిజంగా ఒక చేతిలో కత్తి, ఇంకో చేతిలో పని. దేవుని వాక్యం ఒక చేతిలో ఉండాలి, ఇంకో చేతిలో ప్రార్థనా పూర్వకంగా దేవుని మందిరాన్ని మనం కట్టాలి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. అంటే వాక్యం కత్తి ఉండడం అంటే ఏంటంటే జీవించడం. ఇది వాక్యాన్ని రెఫరెన్స్లు ఎత్తి పెట్టి చెప్పడం కాదు, జీవించడం. కత్తి ఉన్నది అనడానికి రుజువు ఏంటంటే జీవించడం అనేది ఇంపార్టెంట్. ఒక చేతిలో జీవితం, ఇంకో చేతిలో ప్రార్థన. వాక్యాన్ని విని వాక్యానుసారంగా జీవించేది ఒక చేతి అయితే ఇంకో చెయ్యి ప్రార్థన. అంటే ప్రార్థన కలిగి ఉండాలి, వాక్యానుసారమైన జీవితాన్ని ఎవరైతే కలిగి ఉంటారో అలాగా ఆ రెండు చేతులు ఎత్తడం అంటే ఏంటిది? జీవించే చెయ్యి ఒకటి, ఇంకోటి ప్రార్థించే చెయ్యి. ఇలాగ ఎవరైతే రెండు చేతులు ఒక పక్క జీవిస్తూ ఒక పక్క ప్రార్థన చేస్తారో వారు ఖచ్చితంగా సన్బట్లు లేచిన టోబియాలు లేచిన మందిరాన్ని కట్టుతారని ప్రభు వాక్యం సెలవిస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. అంటున్నాను, ఖచ్చితంగా సన్బల్లట్ ఉంటాడు, టోబియా ఉంటాడు. వాళ్ళు ఎలాగ పనిచేస్తారు? ఇప్పుడు ఆత్మీయంగా పనిచేస్తున్నారు. అందుకనే ఎఫెసీ రాసిన గ్రంథంలో పిల్లల దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తుంది చూడండి. 6వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందాం.
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై
తుదకు మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులైండి ఉండుడి.
ఉండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో
మనము పోరాడునది శరీరులతో కాదు,
కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండల దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
ప్రధానులతోనూ అధికారులతోనూ ఆ చూసారండి ఎలా పోరాడుతున్నారట? ఇప్పుడు ఒక టీం పనిచేస్తున్నప్పుడు సన్బల్లటు టోబియా ఎలాగ టీం ఉందో, ఇప్పుడు ఒక కనపడిన ఒక దురాత్మల సమూహం ఏం చేస్తుందంటే నిన్ను కట్టకుండా ఆటంకపరుస్తాం. నీకు అన్నీ ఉన్నాయి కట్టడానికి, కట్టేవారు ఉన్నారు, కానీ నిన్ను కట్టకుండా ఆటంకపరుస్తాం. ఆటంకపరిచి నిన్ను ఏం చేయాలనుకుంటా ఉంటాడు? నిన్ను భయపెట్టాలనుకుంటాడు. వారి భయము చేత, వారి భయము చేత అని అక్కడ నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయంలో 10-11 వచనం అనుకుంటా మేబీ. వారి భయము చేత వారు ఒక చేతితో కత్తిని పట్టుకున్నారట. ఖచ్చితంగా భయపడతా ఉంటారు. ఎందుకంటే కట్టే వాళ్ళని ఏం చేయాలనుకుంటాడు వాడు? చెదరగొట్టాలనుకుంటాడు. ఏం చేయాలనుకుంటాడు? చెదరగొడితే అయిపోయినట్టే. కట్టేవారు లేకపోతే ఏమైంది? చూడండి 4వ అధ్యాయం నెహెమ్యా గ్రంథంలో ఒకసారి
అప్పుడు యూదావారు
10వ వచనం. అప్పుడు యూదా వారు
9వ వచనం, మేము మా దేవునికి ప్రార్థన చేసి
మేము మా దేవునికి ప్రార్థన చేసి వారి భయము చేత.
వారి భయము చేత రాత్రింపగళ్ళు కావలి ఉంచితిమి.
చూసారండి వాళ్ళు ఏం చేస్తున్నారట? భయపెడుతున్నారు అందరినీ. ఏం చేస్తున్నారట? భయపెడుతుంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? వారి భయం చేత రాత్రింపగళ్ళు కావలించుతిమి. అప్పుడు యూదా వారు బరువులు మోయేవారు బలము తగ్గిపోయెను, ఉన్న చెత్త విస్తారం గోడ కట్టలేమని చెప్పగా. బలం ఏమైపోయిందట? తగ్గిపోతాం. చాలా మందిని బలహీనపరుస్తా ఉంటాం. ఈ టోబియా సన్బల్లటు స్పిరిట్ ఏం చేస్తా ఉంటుందంటే ప్రియులారా, కట్టే వారిని ఏం చేస్తా ఉంటుంది? బలహీనపరుస్తుంది. వారి ఆత్మీయ బలాన్ని ఏం చేస్తా ఉంటాడు? తగ్గించేస్తాడు. ఎప్పుడైతే ఆత్మీయంగా బలహీనమైతా ఉంటామో అయితే మనం ఏమవుతా ఉంటాం? ఇంకా మనం కట్టలేదు దేవుని మనం, అది సంఘము కావచ్చు, మన ఆత్మీయ జీవితం కావచ్చు, మనం కట్టలేం. మా విరోధులు 11వ వచనం వారు
తెలుసుకొనకుండాను చూడకుండాను మనము వారి మధ్యకు చొరబడి వారిని చంపి పని ఆటంకపరచుదమనిరి.
ఆ ఆ ఆ ఆ ఆ
మా శత్రువుల యొద్ద నివాసులై ఉన్న యూదులు వచ్చి నలుదిక్కుల నుండి మీరు మా సహాయమునకు రావలెనని మాటి మాటికి మాతో చెప్పగా, అందు నిమిత్తము గోడ వెనుకనున్న దిగువ స్థలములలోను పైనున్న స్థలములలోను జనులను వారి వారి కుటుంబముల ప్రకారముగా
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ప్రకారముగా వారి కత్తులతోనూ వారి ఈటలతోనూ వారిని విండ్లతోనూ నిలిపి తినేమున్నదటండి.
వారి కత్తులతోను వారి ఈటలతోను వారి విడ్లతోను నిలిపితిమి.
మొత్తం ఏమన్నా దగ్గర యుద్ధ సామాగ్రి ఉంది. ఇప్పుడు ఎట్లున్నది చేసేది యుద్ధం ఇది. మనం దేవుని మందిరాన్ని, సంఘాన్ని, ఒక వ్యక్తిని రక్షణలో కట్టాలన్నా దేహం అనేది దేవుని.
ఆలయం.
ఇప్పుడు ఒక వ్యక్తిని నువ్వు దేవాలయంగా కట్టాలి అంటే నువ్వు కట్టడానికి నువ్వు ప్రార్థన చేస్తావు. ఆ వ్యక్తి దేవుని రక్షణలోకి రావడానికి సహకారంగా ఉన్నా కూడా సన్బల్లటు టోబియా ఖచ్చితంగా పనిచేస్తాడు. వారిని దేవునిలోకి రాకుండా, సంఘం కట్టబడకుండా ఖచ్చితంగా ఆటంకాన్ని వాడు కలగజేస్తాడు. అందుకని ఎలాగుంచాడట? విల్లులు అంటే ఏంటిది? విండ్లతోనంటే బాణాలు, ఈటలు, యుద్ధానికి కావాల్సిన యుద్ధ సామాగ్రి అంతటిని. ఈరోజు మనం కూడా ఏం చేస్తున్నామంటే కనపడని ఒక ఆత్మీయ యుద్ధం సన్బల్లటు టోబియా టీముతో మనం చేస్తున్నాం. అందుకని ఎఫెసీ రాసిన పత్రికలో అంటున్నాడు, ఏమంటున్నాడు ఇప్పుడు చదవండి, 6వ అధ్యాయంలో,
మీరు అపవాది తంత్రములు ఎదిరించుటకు
మీరు అపవాది తంత్రములు ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు
శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును
దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని ధరించుకొనుడి.
ధరించుకొనుడి. ఏలయనగా మనం పోరాడునది శరీరులతో కాదు గాని
ఎలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ
ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము.
పోరాడుచున్నాం.
అందుచేతన మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు
అందుచేతన మీరు ఆపద్దిన మందు వారిని ఎదిరించుటకు సమస్తము నెరవేర్చిన వారే నిలవబడినట్లు శక్తిమంతులగునట్లు.
సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
ఏమండి, నా వైపు చూడండి, ఏం ధరించుకోవాలి? వాళ్ళ దగ్గర ఏమో ఈటలు, బాణాలు, కత్తులు ఉన్నాయి, విల్లులు ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గర ఏముండాలా? కట్టే వారికి సర్వాంగ కవచం లేకపోతే కట్టలేరు. ఈ మాట తీసుకోండి. కట్టే వారికి సర్వాంగ కవచం లేకపోతే ఒక వ్యక్తిని దేవునిలో కట్టాలి అంటే దేవుని మందిరంగా ఒక వ్యక్తిని నువ్వు నిలబెట్టాలి, దేవునిలోకి ఒక వ్యక్తిని నువ్వు నడిపించాలనుకుంటున్నావు ఒక పాయింట్. నిన్ను నువ్వు కట్టుకోవాలనుకుంటున్నావు రెండో పాయింట్. దేవుని సంఘాన్ని కట్టాలనుకుంటున్నావు మూడో పాయింట్. దేవుని సంఘాన్ని కట్టాలనుకుంటున్నావు ఒకటి, దేవునిలో ఒక వ్యక్తిని నువ్వు కట్టాలనుకుంటున్నావు రెండు. నీ చేతిలో నిన్ను నువ్వు కట్టుకోవాలనుకున్నా నీవు సర్వాంగ కవచాన్ని ధరించుకొని ఆత్మ సంబంధంగా యుద్ధము చేయకపోతే, సర్వాంగ కవచం లేకపోతే ఎవరు కట్టలేరు. ఏంటిది ఆ సర్వాంగ కవచం అంటే ప్రియులారా?
ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టిపట్టుకొని
ఎలాగనగా నీలో ఏముండాలి చెప్పండి?
సత్యం.
నీ దగ్గర సత్యం లేకపోతే ఒక విల్లు లేనట్టే, ఒక కత్తి లేనట్టే, ఒక బాణం లేనట్టే. యుద్ధం చేసే సామాగ్రి నీ దగ్గర ఏముండాలంటే చెప్పండి? మనము సత్యవంతులై ఉండాలి. ఆయన అబద్ధమాడుటకు సత్యవంతుడు ఎంత మాత్రం అబద్ధమాడు. అబద్ధమాడేవాడు దేవుడి సంఘాన్ని గాని ఒక వ్యక్తిని గాని కట్టలేడు. ఈ విషయాన్ని చాలా సీరియస్ గా తీసుకో. నీ నోట అది చిన్నదే కావచ్చు, పెద్దదే, అబద్ధం వస్తే నీవు ఓడిపోతావు, ఓటమైపోతావు. అందుకని ఎంత మాత్రం అబద్ధం మన నోట. ఇది యుద్ధంలో సామాగ్రి అండి. సత్యమును ధరించుకోండి, గట్టి కట్టుకొని నీతి అని మైమరువట.
సత్యమును గట్టి నీతియను మైమరువు.
ఏమరువటండి? ప్రొటెక్టివ్ చేసేది నీతి అంటే. దేవుని వాక్యాన్ని వినేవారు చాలా మంది ఉన్నారు, వారితో పని కాదు. గైకొనే వారే దేవుని సంఘాన్ని కట్టగలుగుతారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వినేవారు చాలా మంది ఉన్నారండి. నీతి అనే మైమరువు ఏంటిదంటే, ధర్మశాస్త్రం వినివారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు. కానీ నువ్వు ఎంత తింటేంటి ప్రార్థన గురించి చేయకపోతే వ్యర్థం. నువ్వు సువార్త గురించి ఎన్ని చెప్తే ఏంటి, ప్రకటించకపోతే వ్యర్థం. వింటున్నారా? జీవించడం ఇంపార్టెంట్, పాటించడం ఇంపార్టెంట్. వీళ్ళ ద్వారా దేవుని సంఘం, దేవుని మందిరం కట్టబడు. వీరి చేతిలో యుద్ధ సామాగ్రి ఉన్నట్టు. ఆమేన్. ఆ తర్వాత పాదాలకు సమాధాన సువార్తను సిద్ధ మనసు జోడు తొడుక్కుని లోబడి. నువ్వు ప్రకటించకపోయినా ఆ జోడు ఉండాలి దగ్గర. సువార్త ప్రకటించాలనే మనస్సు ఉండాలి. అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా, అవకాశం వచ్చినప్పుడే ప్రకటించాలి. అవకాశం లేనప్పుడు మనం ఏం చేస్తాం? ఆ జోడు మాత్రం నీకుంటే నువ్వు యుద్ధానికి సిద్ధపడి ఉన్నాడు. ఇవన్నీ గాక విశ్వాసం అనే డాలు ఉండాలంట. ఏముండాలంటండి? డాలు పట్టుకొని దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నింటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు. మరియు రక్షణయను శిరస్త్రాణం. ఏముండాలంటండి? రక్షణ. నమ్మి రక్షణను పొందుకోవడం ఎక్కువ. దాన్ని ఎప్పుడు మనం ప్రతిరోజు కాపాడుకోవాలి. రక్షణ అనేది నీకు ఉండాలి. దేవుని వాక్యమైన ఆత్మ ఖడ్గాన్ని ధరించుకోవాలి. ఇవి లేకుండా నువ్వు దేవుని సంఘాన్ని కానీ ఒక వ్యక్తిని దేవునిలోకి నడిపించాలని ఎంత ప్రయత్నం చేసినా కూడా ఓడిపోతా, నిన్ను ఓడవ. కాబట్టి ఇది సత్యము చెప్పండి, నీతి, సువార్త, విశ్వాసము, ఇంకా దేవుని వాక్యము, రక్షణ అనే స్థిరస్థానము, ప్రార్థన, జీవితం.
ప్రార్థన,
ఎన్నైనాయండి? సత్యము, నీతి, ఇంకోటి సువార్త, విశ్వాసము, ఇంకొకటి దేవుని వాక్యము, రక్షణ, ప్రార్థన.
సువార్త, దేవుని వాక్యము, ప్రార్థన, ప్రార్థన.
ఎన్ని మొత్తం 7 విషయాలు నిజంగా నీవు కలిగి ఉన్నట్లయితే నీ జీవితంలో ఓటమే లేదంటున్నాడు ప్రభు.
7.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఇవి లేకుండా నువ్వు ఎంత ప్రయత్నం చేసినా, ఎంత ప్రార్థన చేసినా పైన మిగతా లేకపోతే రక్షణ తలకాంచి, సత్యం, నీతి, మోకాళ్ళ ప్రార్థనా జీవితం, సువార్త, ఇవి మనం ఎప్పుడు కలిగి ఉండాలి. ఇవి కలిగి ఉన్నా కూడా వాడు ఏం చేస్తా ఉంటాడు? వాడి దగ్గర కూడా ఏముంది? ఏటుంది, యుద్ధ సామాగ్రి ఉంది. కాబట్టి ఇప్పుడు ఎలాగ జరుగుద్ది యుద్ధం అంటే ప్రియులారా చూడండి, కొరింథీ రాసిన పత్రికలో, రెండో కొరింథీ రాసిన పత్రికలో 11వ అధ్యాయము, 11వ అధ్యాయము 26వ వచనం నుంచి మనం చదువుకున్నాం.
పర్యాయములు
అనేక పర్యాయములు నిన్ను ఎక్కడ ఆటంకపరుస్తుంటే నీ ప్రయాణాలకు ఆటంకం కలగజేస్తాడు.
ప్రయాణములలోను
ఎక్కడ ఆటంకపరుస్తున్నట్టండి?
ప్రయాణములలో
నువ్వేదైతే కట్టడానికి వెళ్తున్నావో ఆ ప్రయాణాన్ని ఆటంకపరుస్తాడు. తర్వాత నదుల వలన ఆపదలు, కొన్ని ఆపదలు వస్తా ఉంటాయి నీకు. ఏమొస్తాయంటండి?
ఆపద.
కొన్ని ఆపదలు ఉంటాయి, కొన్ని ఆటంకాలు అనుకోండి. ఇవన్నీ నువ్వేదైతే దేవుని పని చేయడానికి వెళ్తున్నావో వాడి ప్రయత్నాలు ఎలాగుంటాయంటే కనపడవు. కానీ డైరెక్ట్ వచ్చి నీ ముందు వచ్చి ఒక కత్తి పట్టుకొని వచ్చి నిన్ను పొడవాడు, కత్తి పట్టుకొని వచ్చి నిన్ను పొడవడాడు. నువ్వు నదులు అవ్వాల ఆపదలు అంటే నీకు కొన్ని పరిస్థితులను ఆటంకపరిచే ఆపదలను తీసుకొస్తావు, నిన్ను ఆటంకపరుస్తా ఉంటాడు. దొంగల వలన ఆపదలు ఉంటా ఉంటాయి. నిన్ను వాడు ఏం చేస్తా ఉంటాడు? నువ్వు సంపాదించుకున్న దాన్నంతా దోచుకుంటావు. ఎలాగా? నీ విశ్వాసాన్ని వాడు ఏం చేస్తా ఉంటాడు? దోచుకుంటాడు. ఆత్మీయంగా నువ్వు పోగు చేసుకుంటున్న సమస్తాన్ని వాడు ఏం చేస్తా ఉంటాడు? దోచుకుంటా ఉంటాడు. తర్వాత నా స్వజనుల వలన ఆపదలు. నువ్వు కడతా ఉంటే ఎవరు వస్తా ఉంటారు? కొన్నిసార్లు సంఘములో నుంచే కొంతమంది లేకొచ్చు, నీ కుటుంబంలో నుంచే కొంతమంది లేకొచ్చు. ఎట్లుంటారండి? ఇప్పుడు పేతుర్ని దయ్యం వాడుకుందా లేదా?
నువ్వు సిలువకు వేయబడొద్దు యేసయ్యా, నువ్వు ఇక్కడే ఉండాలి మాతో, అది నీకు దూరమగును గాక. సన్బట్లు టోపీ ఎట్లా ఇప్పుడు నీకు డైరెక్ట్ కనపడరాడు, కానీ వాడి పనితీరు కనపడతా, నిన్ను ఆటంకపరుస్తావు. కొన్ని ఆపదలు, కొన్ని నా స్వజనుల వలన ఆపదలు అంటే నీ సొంత వారే కావచ్చు, నీ బంధువులే కావచ్చు, నీ రక్త సంబంధులే కావచ్చు, నీ సంఘ బిడ్డలే కావచ్చు, నిన్ను ఆటంకపరుస్తా ఉంటారు. అది సన్బల్ట్ టోబియా స్పిరిట్. అది దురాత్మలు ఏం చేస్తా ఉంటే నిన్ను కట్టనీయకుంటే ఏం చేస్తుంటే నిన్ను ఆటంకపరుస్తా ఉంటా. కానీ యుద్ధ సామాగ్రిను కలిగి ఉంటే ఎంత ఆటంకమున్నా పౌలు మాత్రం నా పనిని నేను తుదముట్టించానంటున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
నా స్వజనుల వల్ల ఆపదలోను అన్య జనులలో అతడు కొన్నిసార్లు సైతాన్ గాడు ఏం చేస్తాడు? వాడు ఇప్పుడు తలను దూరి వాడు ఏం చేస్తాడంటే అన్య జనుల ద్వారా కొన్ని ఆటంకాలు తీసుకో. నువ్వు ఎప్పుడైతే సువార్త చెప్పాలనుకుంటావో వాడు వచ్చి సువార్తను ఆటంకపరుస్తావు. నువ్వు ఎప్పుడైతే దేవుల్లో బలంగా ఉండాలనుకుంటావో, నువ్వు బాగా ప్రార్థన చేసుకోవాలనుకుంటావో, అప్పుడు వాళ్ళకు వేరేటోళ్ళకు దూరి వాడు ఏం చేస్తాడంటే వచ్చి అప్పుడే తలుపు కొట్టిస్తా ఉంటాడు. ఎప్పుడైతే ప్రార్థనకు రావాలనుకుంటావో అప్పుడే నిన్ను గలిబిలి చేయాలనుకుంటావు. వాడు డైరెక్ట్ వచ్చి నిన్ను ఏం చేయడు. సన్బట్ ఉపయోగించి నీకు సవాళ్ళే విసరుడు. నీ వాళ్ళే, కొంతమంది నీ స్వజనులే, కొంతమంది అన్యజనులు కావచ్చు, నిన్ను క్రిటిసైజ్ చేసేవారంటారు, నిన్ను హేళన చేసేవారంటారు, నిన్ను కృంగదీసేమంటారు. ఓ నువ్వు చేయొచ్చునా, నువ్వు చేస్తే ప్రార్థన చేస్తే అయిదా, నీకు చెప్పొచ్చినావులే అని ఎట్లయితే ఆ టోబియా మాట్లాడాడో, ఒక్కరోజు గోడ కట్టంగానే ఓ నేను కూడా చూస్తా ఎంత కడతావు నువ్వు అని ఏం చేస్తా ఉంటారు, నిన్ను గలిబిలి చేయడానికి టోబియా సన్బట్లు పనిచేస్తున్నారనే విషయాన్ని కొంచెం. స్వజనులట అన్యజనులట ఆపదలోను, పట్టణములోను ఆపదలోను, అరణ్యములోను ఆపదలోను, సముద్రములోను ఆపదలోను, కపట సహోదరుల వల్ల ఆపదలు. ఎన్ని ఆటంకాలంటే కపట సహోదరులు ఆపదలోను ఉంటుంది. ప్రయాసముతోను కష్టముతోను తరచుగా జాగరణలతోనూ ఆకలి దప్పులతోనూ ఉపవాసులతోనూ చలి దిగంబరత్వంతోనూ ఇంకనూ చెప్పవలసిన అనేక రకాలుగా నేను ఏం చేస్తా ఉంటున్నాడు ఆటంకాలు. నీకు అన్నీ ఉన్నాయి కట్టడానికి, కానీ ఆటంకాలు ఖచ్చితంగా ఉంటాయి. నువ్వు ఆటంకపరచబడుతున్నావు. అసలు ఆటంకం ఏమీ లేదంటే అది దేవుని ఆత్మ చేత కట్టబడుతున్న మందిరమే కాదు.
ఒక వ్యక్తికి సువార్త ప్రకటిస్తున్నా, ఒక సంఘాన్ని కడుతున్నా, నీకు అనేక ఆపదలు రావాలి, అనేక ఆటంకాలు రావాలి, అనేక నిందలు రావాలి, అనేక అవమానాలు రావాలి, అనేక కష్టాలు ఉండాలి. ఎందుకంటే భక్తుల జీవితాలు ఉన్నాయి. కాబట్టి ఈ రోజు కూడా అలా ఉంటేనే అది ఆత్మ సంబంధంగా కట్టబడుతున్న మందిరం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. నిన్ను నువ్వు కట్టుకుంటున్నా కూడా అనేక ఆటంకాలు రావాలి, ఎన్నో పోరాటాలు రావాలి. అందుకనే మంచి పోరాటాన్ని, అసలు పోరాటమే లేకుండా, ఆపదలే లేకుండా, కష్టాలే లేకుండా అది కట్టావంటే దేవుడి మహిమ. అందుకనే ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నమాట. నెహెమ్యా ఎంత ఉపవాసం ఉండి ప్రార్థన చేసినా కూడా ఆటంకాలు ఉన్నాయా లేవా? నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను, నాకు ఎన్ని ఆటంకాలు వస్తున్నాయి. నేను ప్రార్థన చేస్తున్నా, సైతాన్ గాడు ఎందుకు ఇంత పని చేస్తున్నాడు? పని చేస్తున్నాడు, అది పనే అది. కాబట్టి ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, నీ వారి నుంచే నీకు ఆటంకాలు. నువ్వు ఆటంకపరచబడుతున్నావంటే నువ్వేం చేయాలంటే గుర్తుపెట్టుకోండి, సత్యము నీతిగా దేవుడిచ్చే జ్ఞానంతో మనుషులు మనం చూడొద్దు. కానీ గుర్తుపెట్టుకోండి, వాళ్ళలో పనిచేస్తున్న సన్బల్లటు టోబియాని మనం చూడాలి. మనుషుల మీద ద్వేషాలు మనం పెంచుకో, మనుషుల మీద మనం ద్వేషాలను వింటున్నారా? పేతురుని దేవుడు ఏమన్నాడంటే, దేవుడి ద్వేషాన్ని పెంచు, నువ్వు నాకు ఆటంకంగా ఉన్నావు. అందుకే ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాను. నువ్వు ఉపవాసం ఉన్నావు. నెహెమ్యా ప్రార్థన చేశాడు. నెహెమ్యా రాజు హృదయమే కదిలింపబడి కావలసిన సామగ్రి అంతా సమకూర్చబడింది. కానీ కట్టడానికి మాత్రం ఆటంకాలు వచ్చాయి. కానీ ఆగిపోయిందా? చెప్పాలి. ఎన్ని ఆటంకాలు వచ్చినా ఇదిగో నువ్వు మొదలు పెట్టిన పనిని దేవుడు కట్టించబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఎన్ని ఆటంకాలు, ఎంతమంది సన్బట్ టోబియా లేచినా కూడా ఇదిగో నువ్వు పూనుకున్నావు, నీ ప్రార్థన, నీ జీవితం, ఇదిగో నీకున్న యుద్ధ సామాగ్రి, నీకున్న టీము నీకు విజయం.
ఆమేన్.
ఆమేన్. కాబట్టి పిల్లరా, మనం ఉపవాసం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు అన్ని సమకూర్చిన ఆటంకాలు ఖచ్చితంగా వస్తాయి. నీకు అనేక ఆపదలు వస్తాయి, అనేక అవరోధాలు వస్తాయి. కానీ నువ్వేదైతే మొదలు పెట్టావో, ఏ దేవుణ్ణి అయితే నమ్ముకొని కృప పొందుకున్నావో ఆ విషయంలో దేవుని ఖచ్చితంగా సహాయాన్ని 52 రోజుల్లో ఎలాగ మందిరం కట్టి ఏమన్నాడు? మీరు బలులు అక్కడ చదవండి, నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయంలో మళ్ళా ఒకసారి నెహెమ్యా గ్రంథము 2వ వచనంలో
దుర్బలులైన యూదులు ఏమి చేయుదురు?
తమంతట తామే ఈ పని ముగింతురా? బలులు అర్పించి బలపరుచుకుందురా?
బలులు అర్పించి బలపరుచుకుందని ప్రశ్న వేశాడు. ఏం జరిగింది 52 రోజుల తర్వాత? బలులు అర్పించారు, తమను తాము బలపరుచుకున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆటంకాలు వస్తాయి, ఆపదలు వస్తాయి, అయిన వారి వల్ల, దొంగల వల్ల, స్వజనుల వల్ల రోగాలు వస్తాయి, వ్యాధులు వస్తాయి, సమస్యలు వస్తాయి, నిందలు వస్తాయి, ఆకలి దెబ్బలు వస్తుంది, వస్త్రహీన వస్తుంది, కరువు వస్తుంది, ఖడ్గం వస్తుంది. ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన తర్వాత వచ్చినాయి ఇవన్నీ. కానీ నీకేముండాలంటే ఉపవాసం ఉండి ప్రార్థన ఎంత ఇంపార్టెంటో సత్యమును, నీతిని, విశ్వాసమును, సువార్తను, ఇవన్నీ సర్వాంగ కవచమును మనం ధరించుకునట ముందుకు మనం కొనసాగుతూ మనం ఏం చేయాలట? ఆగిపోవద్దట. ఏం చేయాలట మనం? దేవుడికి మహిమ కలుగును. దేవుడి రోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు పనిని మొదలు పెట్టావు, ఆటంకపరచబడుతున్నావు. కానీ ఇదిగో దాన్ని దేవుడు ఏం చేస్తున్నాడంటే కట్టించబోతున్నాడు. ఆమేన్. ఆటంకపరిచే టోబియా సన్బట్లు లేస్తారు, ఆటంకపరిచే కపట సహోదరులు లేస్తారు, దొంగలు లేస్తారు, స్వజనులు లేస్తారు, అన్యజనులు లేస్తారు. అనేక మంది నిన్ను ఆటంకపరిచే వారే ఉంటాడు. కానీ ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు నీ పక్షంగా ఉండి కట్టించబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇదిగో నెహెమ్యాకు సహాయం చేసిన దేవుడే, పౌలుకు సహాయం చేసిన దేవుడే, యేసయ్యకు సహాయం చేసిన దేవుడే. ఈరోజు ఇదిగో నువ్వు కూడా ఉపవాసం ఉండి పూనుకున్నావు కాబట్టి దేని కొరకైతే నువ్వు పూనుకున్నావో దానిని ఖచ్చితంగా దేవుడు నెహెమ్యా జీవితంలో 52 రోజుల్లో ఎలాగ కట్టించాడో మన జీవితంలో కూడా దేవుడు మన ద్వారా కూడా కొన్ని కార్యాలను జరిగించబోతున్నాడు. ఈ కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక. అందరం కళ్ళు మూసుకున్నాం, ప్రార్థన చేసుకుందాం.